మాజీ సీఎం వైఎస్ Jagan Mohan Reddy ఆదేశంతో Anandapuram Mandal శొంఠ్యం గ్రామంలో YSRCP కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. భీమిలి సమన్వయకర్త మజ్జి శ్రీనివాసరావు ఆదేశాల మేరకు Chinna Srinu Soldiers అధ్యక్షురాలు Siri Sahasra కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆమె ప్రసంగంలో పేద ప్రజలకు మెడికల్ సౌకర్యాలు అందకపోవడం, ప్రైవేటీకరణ వల్ల వైద్యం సమస్యలు ఎదురవుతాయని, కోటి సంతకాల సేకరణ ప్రజా ఉద్యమంలా విజయవంతం చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో స్థానిక పార్టీ నాయకులు, సర్పంచ్లు, యువజన నేతలు పాల్గొన్నారు.
మామూలు చూసి అలాగా అయింది నీకు పెడతారు.
అందరికీ నమస్కారం. మరి నేటి కార్యక్రమానికి.
కూర్చోండి అమ్మా.
సభ్యులందరికీ ఖచ్చితంగా చెప్పి అవగాహన కలిగించి వాళ్ళ చేత ఈ ఫామ్ మీద సంతకం తీసుకొని ప్రతి ఒక్కరి దగ్గర నుంచి ఒక కోటి సంతకాలు తీసుకొని గవర్నర్ గారి దగ్గరికి తీసుకెళ్ళి ఒక ఉద్యమంలా చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. మీ బిడ్డగా నేను కోరుకుంటుందల్లా ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా అవగాహన కలిగించాలి. మన నాయకులు ఆల్రెడీ ఇప్పుడు చెప్పారు.
ముందు చూపుతో భావి తరాలకి మీరైనా నేనైనా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా ఎవరైనా మన పిల్లలకి ఆస్తులు అంతస్తులు ఇవ్వలేం, కానీ చదువుని ఇటువంటి ప్రాజెక్టులు, నీరు ప్రాజెక్టు రావడానికి ప్రధానమైన ఉద్దేశం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కూడా ఇందులో భాగస్వామి అవ్వాల్సినటువంటి బాధ్యత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పౌరులుగా మన అందరి మీద కూడా ఉంది. ఇదేదో Jagan Mohan Reddy గారి కోసమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసమో చేస్తున్నటువంటి కార్యక్రమం కాదు. ప్రతి పేదవాడికి వైద్యం అందాలి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పేదవాడు, అట్టడుగు వర్గాల్లో ఉన్నటువంటి ప్రజలు మిగతా రాష్ట్రాల్లో కానీ ఏ ప్రభుత్వ ప్రైవేట్ హాస్పిటల్ మీద ఆధారపడకుండా ప్రభుత్వ సెక్టార్లోనే ప్రతి పేదవాడికి వైద్యం అందిస్తే, వైద్యం విద్య ఎప్పుడైతే పేదవాడి ముంగటికి చేరుతుందో ఫ్రీగా, ఆనాడే ఆ రాష్ట్రం ఆర్థికంగా సుభిక్షంగా ఉన్నట్టు లెక్క.